ఇటీవల కురిసిన భారీ వర్షాల వల్ల మగ్గాల గుంతల్లోకి నీళ్లు చేరి జీవనోపాధి కోల్పోయిన చేనేత కుటుంబాలకు పరిహారంగా కూటమి ప్రభుత్వం 25,000 వంతున వారి బ్యాంకు ఖాతాల్లో జమ చేయటంపై లబ్ధిదారుల్లో హర్షాతిరేకం వ్యక్తమవుతోంది. ఈ మేరకు గురువారం సాయంత్రం మంగళగిరి రత్నాల చెరువులో గల శ్రీ భద్రావతి సమేత భావనారుషి స్వామివారి దేవస్థానం వద్ద లబ్ధిదారులు ప్రభుత్వానికి, ప్రత్యేకంగా మంగళగిరి ప్రజాప్రతినిధి రాష్ట్ర మంత్రి నారా లోకేష్ కు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ సందర్భంగా మంగళగిరి నియోజకవర్గ టీడీపీ వ్యవహారాల సమన్వయకర్త, రాష్ట్ర పద్మశాలి కార్పొరేషన్ చైర్పర్సన్ నందం అబద్దయ్య చేనేత లబ్ధిదారులను కలిశారు. తొలుత శ్రీ భద్రావతి సమేత భావనారుషి స్వామివారి దేవస్థానంలో అబద్దయ్య, టీడీపీ నేతలు ప్రత్యేక పూజలు నిర్వహించారు.
వేసిన వాళ్ళు వేసినట్టు తీస్తాం వీడియో. అందరూ పడాలంటే అవ్వాలి.
ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి తమ్మిశెట్టి జానకిదేవి, పట్టణ అధ్యక్షుడు దామర్ల రాజు, మండల అధ్యక్షుడు రాష్ట్ర సివిల్ సప్లైస్ కార్పొరేషన్ డైరెక్టర్ తోట పార్థసారథి, పట్టణ ఉపాధ్యక్షుడు గోవాడ దుర్గారావు, ప్రధాన కార్యదర్శి షేక్ రియాజ్, బీసీసీఎల్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గుత్తికొండ ధనుంజయరావు, బీసీసీఎల్ నియోజకవర్గ అధ్యక్షుడు కారంపూడి అంకమరావు, తెలుగు యువత నియోజకవర్గ అధ్యక్షుడు పడవల మహేష్, స్థానిక నాయకులు వంగర రమేష్, కాశీన కొండలరావు, బలభద్ర రమేష్, జొన్నాదుల వెంకట రామాంజనేయులు, జనసేన 22వ వార్డు అధ్యక్షుడు నాగులపల్లి కామేష్, గంటా దుర్గాప్రసాద్, సింహాద్రి బేబీరాణి, దివి లక్ష్మి, జూట్రు ఏడుకొండలు తదితరులు పాల్గొన్నారు.
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి మోడీ నాయకత్వం, వర్ధిల్లాలి మోడీ నాయకత్వం.
ఈ సందర్భంగా చేనేత లబ్ధిదారులతో నందం అబద్దయ్య మాట్లాడుతూ మంగళగిరి టౌన్లో 1228 నేతన్న కుటుంబాలకు 25,000 వంతున నష్టపరిహారం వారి ఖాతాల్లో జమ చేసినట్లు తెలిపారు.
అలాంటిది లోకేష్ గారు మమ్మల్ని గుర్తించి 25,000 రూపాయలు మాకు ఇచ్చారు. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు.
చాలా హ్యాపీగా ఉందండి. అందరూ ఇలాగ ఎప్పుడు మాకు జరగలేదు. ఈసారి అందరికీ వచ్చినాయి, చెట్ల వాళ్ళకి కూడా వచ్చినాయి. చాలా హ్యాపీగా ఉన్నాం.
అందరికీ నమస్కారాలు. ఈరోజు చేనేత కార్మికులకి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం గత 15 రోజుల క్రితం కురిసిన భారీ వర్షాలకి ఈ ప్రాంతంలో చేనేత కుటుంబాల వద్దకి నీరు రావటం, మొగ్గాల గుంటల్లో నీళ్ళు వచ్చి ఆ మొగ్గాల గుంటలో ఉన్నటువంటి మాలు కూడా ఏరనం అదంతా కూడా చెడిపోవటం జరిగింది. మరి ప్రభుత్వం వర్షాలు వచ్చినప్పుడు ఈ ప్రాంతాన్ని పరిశీలించి మరి మన స్థానిక శాసనసభ్యులు, IT విద్యాశాఖ మాత్యులు గౌరవనీయులు నారా లోకేష్ గారు ఈ ప్రాంతంలో పర్యటన చేసి మరి ప్రతి ఇంటికి కూడా వెళ్ళి వారి సాధక బాధలు విని మరి ఈ డ్యామేజ్ అయిన మొక్కలన్నింటినీ కూడా పరిశీలించడం జరిగింది. మరి నారా లోకేష్ గారి ఆదేశానుసారం ఈరోజు ఈ చేనేతకు సంబంధించినటువంటి వారందరి అకౌంట్లో 25,000 రూపాయల చొప్పున వారి అకౌంట్లో మరి పడిన విషయం మనందరికి కూడా తెలుసు. అందుకని ఈరోజు నారా లోకేష్ గారికి, మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, కూటమి ప్రభుత్వానికి మరి వీళ్ళందరి తరఫున నా తరఫున కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుచుకుంటా ఉన్నా.
నా పేరు జ్యోతిర్మయ అండి. మాది రత్నాల చెరువు. నేను 15 సంవత్సరాల నుంచి మగ్గం నేస్తున్నాను. ఇప్పుడు వచ్చిన వర్షాలకు మాత్రం బాగా మగ్గాలు అట్లా పాడైపోయినాయండి. వర్షాలకి గుంటలో నీళ్లు మునిగిపోయి పడుగులన్నీ పాడైపోయినాయి. దాని మూలంగా మాకు లోకేష్ బాబు 25,000 వేసాడండి. ఆ డబ్బులు తీసుకున్న తర్వాత మాకు కొద్దిగా బాగుంది. అవన్నీ బాగా చేసుకొని ఇప్పుడు నేసుకోవడానికి బాగుంటుందండి. లోకేష్ బాబుకి మాకు ధన్యవాదాలు. అలాగే మాకు నెల క్రితం కూడా చిన్న వర్షాలు పడినాయి. దానికి కూడా చూసుకొని మాకు 50 కేజీలు బియ్యం కూడా ఇచ్చారు లోకేష్ బాబు గారు. ఇప్పుడు వర్షాలకి కూడా అన్ని ఏరియా మొత్తం మునిగిపోయినాయండి. దాని మూలంగా మాకు ఉదయం, సాయంత్రం, మధ్యాహ్నం కూడా టిఫిన్లు, భోజనాలు అన్ని అందజేశారు. ఎవరికి ఇబ్బంది కలగకుండా అందరినీ బాగా చూసుకున్నారు. కూరగాయలు, బియ్యం కానీ ఏదైనా సరే బాగా చూసుకున్నారండి. అందరికీ బాగా చూసుకున్నందుకు మా మంత్రి గారు లోకేష్ బాబు గారికి మా ధన్యవాదాలు.
నా పేరు కనకం లక్ష్మి అండి.
మా రత్నాల చెరువు. మాకు లోకేష్ బాబు మొన్న బియ్యం ఇచ్చారు, కూరగాయలన్నీ ఇచ్చారు. ఇప్పుడు కూడా 25,000 వేశారు.
ఎందుకు వేశారమ్మా?
మాకు వర్షాలకి నేతలు లేక 20 రోజులు పనులు లేవు, మగ్గాలు పాడైపోయేవన్నీ డబ్బులు వేశారు. ఏ ప్రభుత్వం మాకు వేయలేదు, ఈసారి మాకు వేశారు.
మీరు మొగ్గ నేస్తారా?
నేస్తాం, సాదా నేస్తాను.
సాదా నేస్తారా?
చీరలు.
ఎన్ని రోజులు పని కోల్పోయారు?
20 రోజులు పని లేదు, చాలా ఇబ్బందులు పడ్డాం. మాకు లోకేష్ బాబు, చంద్రబాబు నాయుడు ఆదుకొనరు, మాకు అన్ని చూశారు బాగానే.
నా పేరు కొలికాన సూర్యకళ అండి. గత 20 రోజుల క్రితం ముందు వానలకి మొగ్గాల గుంటలో నీళ్లు వచ్చి బాగా ఇబ్బందులు పడ్డాం. మేము చాలా ఇబ్బంది పడ్డాం. మొగ్గాలు పాడైపోయినాయి, బూజులు పట్టిపోయి ఇళ్లలోకి కాళ్ళు మోకాళ్ళలోకి నీళ్ళు వచ్చినాయి. బాగా చాలా ఇబ్బందులు పడ్డాం. దానివల్ల లోకేష్ బాబు మమ్మల్ని గుర్తించి భోజనాలు మధ్యాహ్నం భోజనాలు, పొద్దున టిఫిన్, సాయంత్రం భోజనం పంపించారు. మాకు 20 రోజులు ఇబ్బంది పడడం వల్ల 25,000 లోకేష్ బాబు వేశారు. దానికి లోకేష్ బాబు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
లోకేష్ బాబు గారికి ధన్యవాదములండి. మాకు చేనేత కార్మికులకి మీరు ఎంతో సహాయం చేశారు. మేము వర్షాల్లో చాలా ఇబ్బంది పడ్డాము. అటువంటి సమయంలో మమ్మల్ని ఆదుకున్నారు. మీకు ధన్యవాదములు. మా చేనేత పరిశ్రమకి ఎంతో సహాయం చేశారు. 25,000 వేసి మాకు ఎంతో సహాయం చేసిన లోకేష్ బాబు గారికి ధన్యవాదములు. మాకు వర్షాల్లో మరి భోజనం లేకపోతే భోజనం పెట్టారు, టిఫిన్లు కాఫీలు అన్నీ కూడా ఇచ్చారు. అందుకు మీకు ధన్యవాదములండి. మా చేనేత కార్మికుల కష్టాన్ని అర్థం చేసుకుని మీరు సహాయం చేసినందుకు మీకు ఎంతో ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి.